దూసుకొస్తున్న ఫెంగల్, మళ్లీ బలపడిన తీవ్ర వాయుగుండం, దక్షిణ కోస్తా సీమ జిల్లాలకు రెడ్ అలర్ట్. ఆంధ్ర రాష్ట్రంలో సంక్రాంతికి కొత్త రేషన్ కార్డులు, కార్డుల్లో మార్పులు చేర్పులకు అవకాశం. స్మగ్లింగ్కు అడ్డాగా కాకినాడ పోర్ట్, నౌకలో ఎగుమతికి సిద్ధంగా ఉన్న రేషన్ బియ్యాన్ని తనిఖీ చేసిన ఉప ముఖ్యమంత్రి. ప్రభుత్వాన్ని రోడ్డున పడేస్తే సహించను, ఆది జేసీలపై చంద్రబాబు గారు ఆగ్రహం, ఉభయులకు ముఖ్యమంత్రి హెచ్చరిక. జనంపై మళ్లీ సర్దుపోటు, వచ్చే నెల నుంచి యూనిట్కి తొంభై రెండు పైసలు వసూలు. ప్రజలు బాధపడేది రెవెన్యూ శాఖతోనే, రీవెరిఫికేషన్ నివేదిక ఆధారంగా చర్యలు, సమీక్షలో సీఎం స్పష్టీకరణ. అన్ని రకాల సుంకాలు ఛార్జీలు కలిపిన యూనిట్ సోలార్ విద్యుత్ ధర రెండు పాయింట్ నలభై తొమ్మిదికి వచ్చిందని స్పష్టం చేసిన ఆర్థిక శాఖ. మేనమామే కాలయముడు, గొంతు కోసి బాలుడి దారుణ హత్య, ఆస్తి తగాదాలు కుటుంబ విభేదాలే కారణం, శ్రీ సత్యసాయి జిల్లాలో దారుణ ఘటన. రిషితేశ్వరి ఆత్మహత్య కేసు కొట్టివేత, నేరాన్ని ప్రాసిక్యూషన్ నిరూపించలేకపోయిందన్న కోర్టు. పదిహేను ఏళ్ల పాటు సాగిన కేసులో గుంటూరు కోర్టు సంచలన తీర్పు. ఠాగూర్ ఫార్మాలో ఫాస్జిన్ వాయువు వల్లే ప్రమాదం, అది పీల్చితే నలభై ఎనిమిది గంటల తర్వాత కూడా ప్రభావం, శాస్త్రవేత్తల బృందం మానవ హక్కుల వేదిక ఆరోపణ. రాష్ట్రంలో మద్యం పాలసీ గాడి తప్పిందన్న ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి తులసిరెడ్డి. డ్రగ్స్ స్మగ్లింగ్ కోసం స్టార్లింక్, అరేబియా సముద్రంలో ఐదు వందల కేజీల డ్రగ్స్ పట్టివేత. సమంతకు పితృవియోగం, గుండెపోటుతో చెన్నై నగరంలో మృతి. ఆంధ్ర రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి అన్ని రంగాల్లో నెంబర్ వన్గా నిలబెట్టాలన్నదే తమ ధ్యేయం అంటున్న సీఎం చంద్రబాబు గారు. గుంటూరు కోర్టుకు బోరుగడ్డ పట్టాభిపురం కేసులో పద్నాలుగు రోజుల రిమాండ్, తిరిగి రాజమండ్రి కేంద్ర కారాగారానికి తరలింపు. వెంకట్రామిరెడ్డికి నలభై ఒకటి ఏ నోటీసులు, పిలిచినప్పుడు విచారణకు రావాలని ఎక్సైజ్ అధికారుల ఆదేశం. వర్రాను పోలీస్ కస్టడీకి ఎందుకు ఇవ్వకూడదు, ఆధారాలు ఇవ్వాలంటూ వర్రా లాయర్లకు కడప కోర్టు ఆదేశం. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెట్టారనే ఆరోపణలో రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ స్టేషన్లో దాఖలైన కేసుల విచారణకు వాయిదా వేసిన హైకోర్టు.